హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం D.Ed గణిత శాస్త్ర బోధన పద్ధతులు maths methodology ఎక్స్ప్లెయిన్ చేసుకుందాము. ఇది ఇందులో చాలా ఇంపార్టెంట్ టాపిక్స్ ఉన్నాయండి. ఏంటంటే వనరుల వినియోగం, ఉపాధ్యాయుడు గణిత ఉపాధ్యాయునికి ఉండాల్సిన లక్షణాలు మరియు బోధన పద్ధతులు. గణిత బోధన పద్ధతులు అనేది వెరీ వెరీ ఇంపార్టెంట్ ఈ పద్ధతులన్నీ చెప్పడం. నెక్స్ట్ గణిత స్వభావము, గణిత శాస్త్రవేత్తల గురించి, మళ్ళీ జాతీయ విద్యా ప్రణాళిక 2005 మ్యాథ్స్ గురించి ఏం చెప్పింది, మళ్ళీ గణిత విషయాలు అంటే బీజగణితం, వైశాల్యం, శాతాలు ఏ విధంగా ఎక్స్ప్లెయిన్ చేయాలి, బోధన ప్రణాళిక, మళ్ళీ మ్యాథ్స్ TLM, ఇవన్నీ చాలా చాలా ఇంపార్టెంట్ అండి. ఈరోజు మనం చెప్పుకోబోయే వీడియో D.Ed చేసే వాళ్ళకి, ప్రజెంట్ B.Ed చేసే వాళ్ళకి ఎగ్జామ్స్లో వనరుల వినియోగం సంబంధించి కన్ఫామ్గా వన్ బిట్ ఉంటుంది, ఎస్ఏ బిట్ వాళ్ళకు కూడా యూజ్ అవుతుంది. మన టెట్ DSCలో కూడా ఖచ్చితంగా వనరుల వినియోగం సంబంధించి ఒక బిట్ ఉంటుంది. కాబట్టి వీడియో స్కిప్ చేయకుండా లైన్ టు లైన్ నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను, టెక్స్ట్ బుక్ ఎక్స్ప్లెయిన్ చేస్తాను, కాబట్టి చూడండి. Okay, come to page number. మనం టాపిక్ ఎక్స్ప్లెయిన్ చేసుకునే ముందు ఈ క్వశ్చన్కి ఆన్సర్ ఎంతమందికి వస్తుందో కామెంట్లో తెలియజేయండి. వీడియో చూస్తే దీని ఆన్సర్ మీకు ఎలాగైనా తెలిసిపోతుంది, కానీ ముందు చూడకుండా ముందు కామెంట్ చేసేవాళ్ళు చేయండి. గణితంలో అమూర్త భావనలను సులభంగా కండ్లకు కట్టే విధంగా బోధించడానికి ప్రత్యక్ష అనుభవాలను కల్పించే ఉత్తమ వనరు ఏంటిది గణితంలో? ఏ గణిత గ్రంథాలయం, బి గణిత ప్రయోగశాల, సి గణిత సంఘం, డి గణిత క్లబ్బు. సులభంగా అమూర్త భావనలను కండ్ల కట్టే విధంగా ప్రత్యక్ష అనుభవాలను కల్పించే ఉత్తమ వనరు. ఓకేనా? 331 వనరుల వినియోగం, గణిత గ్రంథాలయం గురించి ఎక్స్ప్లెయిన్ చేసుకుందాం. 331 8th chapter వనరుల వినియోగం. దీని గురించి రస్సెల్ ఏమన్నారో విందాం. గణితంలో సత్యమే కాదు సౌందర్యం కూడా ఉంది అని ఎవరన్నారంటే రస్సెల్. ఇది ఇంపార్టెంట్, ఎందుకంటే స్టార్టింగే ఉంది కాబట్టి మేబీ అడగచ్చు మనకు టెట్ అండ్ DSCలో. ప్రతిసారి ఖచ్చితంగా గణిత గ్రంథాలయం గురించి కానీ, గణిత ఫజిల్స్ గురించి కానీ, గణిత క్లబ్బుల గురించి కానీ క్వశ్చన్స్ వస్తున్నాయి. ఒకసారి ఏ విధంగా ఉంటుందో ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేస్తాం. గ్రంథాలయం సాధారణంగా పాఠశాలలో సాధారణ గ్రంథాలయాలు ఉంటాయి, కానీ సబ్జెక్టులకు సంబంధించిన గ్రంథాలయాలు ఉన్న పాఠశాలలు అతి తక్కువ ఉంటాయి, అవును కదా? గణిత పుస్తకాలు, గణిత పత్రికలు మాత్రమే ఉంచిన గ్రంథాలయాన్ని ఏమంటాం? గణిత గ్రంథాలయం అని అనవచ్చు. ఈ పుస్తక పఠనం విద్యార్థుల గణిత అభ్యాసం పట్ల ఆసక్తిని రేకెత్తిస్తాయి. ఓకే, ఎందుకంటే గణితం పట్ల ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఇంకా ఎక్కువ నాలెడ్జ్ గెయిన్ చేసుకోవడానికి చాలా యూజ్ అవుతుంది. ఈ పుస్తకాలలోని విషయం పట్ల ఎటువంటి రాజీ పడకుండా సప్రమాణత ఉన్న పుస్తకాలను మాత్రమే జమ చేయాలి. వీటి ఆవిష్కర్త ఏంటో చూద్దాం. ప్రతి పాఠశాలలోనే గణిత గ్రంథాలయ ఆవిష్కర్త ఉంది, ఖచ్చితంగా ఉంటుంది. కేవలం గణిత పుస్తకాలు మాత్రమే దొరికే స్థలం గణిత గ్రంథాలయం అంటారు. విద్యార్థి ప్రధాన గ్రంథాలయానికి వెళ్ళి అందులో గణిత గ్రంథాలయం కోసం అన్వేషించడం కంటే గణిత గ్రంథాలయంలో తనకు కావాల్సిన అంశం లభ్యమయ్యే గ్రంథాన్ని అన్వేషించడం సులభం.
అంటే విద్యార్థి ప్రధాన గ్రంథాలయానికి వెళ్ళి అందులో గణిత గ్రంథాల కోసం అన్వేషించడం కంటే గణిత గ్రంథాలయంలో తనకు కావాల్సిన అంశాన్ని లభ్యమయ్యే గ్రంథాన్ని అన్వేషించడం సులభం కదా. ఏ సబ్జెక్ట్ ఆ సబ్జెక్ట్ ఉంటే ఈజీగా దొరుకుతుంది అని. ఈ గ్రంథాలయాలు గణిత ఉపాధ్యాయునికి ఆధ్వర్యంలో నిర్వహించబడతాయి కాబట్టి పుస్తకాన్ని ఎంచుకోవడంలో ఉపాధ్యాయుని సలహా లభిస్తుంది. గణితానికి సంబంధించిన అన్ని రకాల పుస్తకాలు, పత్రికలు దీనిలో పొందుపరచవచ్చు. గణితానికి సంబంధించి ఏదైనా కూడా గణిత గ్రంథాలయంలో పెట్టుకోవచ్చు. విద్యార్థుల్లో ఇతర పత్రికల్లో గణితానికి సంబంధించిన ప్రచురించిన అంశాలను, వ్యాసాలను, ఫజిల్లను సేకరింపజేసి వాటన్నిటిని ఒక ఆల్బమ్ లాంటిది తయారు చేయించవచ్చు. అంటే ఇప్పుడు మ్యాగజైన్స్ ఉంటాయి కదా, మ్యాగజైన్స్ మ్యాథ్స్ ఫజిల్స్ వ్యాసాలు ఉంటాయి కదా, వాటిని అన్నింటినీ యూజ్ చేసి ఒక ఫజిల్ ఒక ఆల్బమ్ లాగా, ఒక స్క్రాప్ బుక్ లాగా చేయించవచ్చు. అలా చేయడం వల్ల విద్యార్థికి నాలెడ్జ్ గెయిన్ అవుతుంది, ఒక ప్రాజెక్ట్ వర్క్ లాగా ఉంటుంది. ఈ సందర్భంగా విద్యార్థులకు ఆయా అంశాల పట్ల జ్ఞానం, ఆసక్తి పెరుగుతాయి. అభ్యసన దానంతట అదే ముందుకు సాగుతుంది. గణిత గ్రంథాలయం తరగతి గదిని ప్రతి విద్యార్థికి ఉపయోగమయ్యే ప్రతిభావంతులు ఉన్నత స్థాయి పుస్తకాల ద్వారా వారి జ్ఞాన తృష్ణను తీర్చవచ్చు. అంటే వాళ్ళకి ఏ డౌట్ ఉన్నా గ్రంథాలయం ద్వారా, మ్యాథ్స్ గ్రంథాలయం ద్వారా మ్యాథ్స్ సంబంధించిన ప్రాబ్లమ్స్ సాల్వ్ చేసుకోవచ్చు అని చెప్తున్నారు. దీని నిర్వహణ ఏ విధంగా ఉంటుందో చూద్దాం. గణిత గ్రంథాలయ నిర్వహణ గణిత ఉపాధ్యాయుడే చేయాలి. గణిత ఉపాధ్యాయునికి పని ఒత్తిడి ఎక్కువ ఉన్న సందర్భంలో ఆసక్తి, సామర్థ్యం ఉన్న ఒక సీనియర్ విద్యార్థిని కూడా ఆ పనికి అవసరమైన మేరకు నియమించవచ్చు. ఒక అలమార కానీ బీరువా కానీ గ్రంథాలయం కోసం ఏర్పాటు చేసి దానికి తాళం వేసి ఏర్పాటు చేయాలి. పుస్తకాలపై చక్క అట్టలు వేసి కానీ బైండింగ్ వేసి కానీ ఉంచాలి. ఈ పుస్తకాలను పత్రికలు విడివిడిగా క్రమసంఖ్య వేయాలి. ప్రతి పుస్తకంలో ఒక కార్డు ఉంచి అది ఎవరు తీసుకున్నారు, ఎప్పుడు తీసుకున్నారు నమోదు చేసి వాళ్ళకి ఇవ్వాలి. అంటే ఇప్పుడు చూడండి, గణిత ఉపాధ్యాయుడే నిర్వహించాలి గణిత గ్రంథాలయం. లేకపోతే ఎవరైనా విద్యార్థులలో క్లాస్ ఫస్ట్ ఉన్న విద్యార్థి, లేకుంటే సీనియర్ విద్యార్థికి, 10th class విద్యార్థికి ఆ విధంగా అప్పచెప్పాలి. పుస్తకాలకు బైండింగ్ వేయాలి, గ్రంథాలయానికి ఎప్పుడు లాక్ వేయాలి, ఎవరు తీసుకున్నారో వాళ్ళ పేర్లు రాయాలి, పుస్తకాలను ఎంత శుభ్రంగా ఉంచితే అవి అంత ఎక్కువ కాలం మనకు సేవలు చేస్తాయని వాళ్ళకి చెప్పాలి. విషయపరంగా నాణ్యత ఉన్న పుస్తకాలే సమకూర్చాలి. ఎక్కువ ఖరీదు గల పుస్తకాలు అయితే ఫోటో స్టాంప్ కాపీని పాఠశాల గణిత గ్రంథాలయంలో పొందుపరచాలి. నెక్స్ట్ గణితం పుస్తకాలు, పత్రిక సేకరణ. ఇక్కడ చూడండి, గణిత ఉపాధ్యాయుడు తాను చదివి ఎంపిక చేసిన పుస్తకాలను మాత్రమే గ్రంథాలయంలో ఉంచాలి. ఇది ఇంపార్టెంట్. గణిత ఉపాధ్యాయుడు ఫస్ట్ తను చదివినాకనే అవి బాగుంటేనే అవి గ్రంథాలయంలో ఉంచాలి. నాణ్యత విషయంలో ఏమాత్రం రాజీ పడకూడదు. గణిత గ్రంథాలయానికి పుస్తకానికి దానం చేయడానికి అందరినీ ప్రోత్సహించాలి. ఎవరిని ఏమన్నంటే తల్లిదండ్రులను, ఉపాధ్యాయులని, విద్యార్థులను కూడా సాధ్యమైనంత వాళ్ళకి సహాయం చేయాలనిపిస్తే ఇవ్వమనాలి. మనీ సేకరించి పుస్తకాలు కొనడానికి యూజ్ చేయాలి. ప్రతి విద్యార్థి వారి శక్తి మేరకు కనీసం ఒక్క పుస్తకాన్నైనా గ్రంథాలయానికి దానం చేయమని కోరవచ్చు. ఓకే, నెక్స్ట్ పత్రికలకు ఉపాధ్యాయుడు స్వయంగా కానీ పాఠశాల పేరుతో కానీ గణిత క్లబ్ పేరుతో కానీ చందా కట్టవచ్చు. నెక్స్ట్ గణిత ప్రయోగశాల. గణిత ప్రయోగశాల ఖచ్చితంగా TET and DSCలో ఒక బిట్ ఖచ్చితంగా ఉంటుంది. అంటే సెంటెన్స్ రూపంలో ఇచ్చి ఏది కరెక్ట్ అని అడుగుతారు. ఒకసారి చూద్దాం. గణిత ప్రయోగశాల గణిత ప్రయోగశాల ఉపాధ్యాయునికి కుడి చేయి లాంటిది. గణిత ఉపాధ్యాయునికి కుడి చేయి లాంటిది ఏంటిది అని అడుగుతారు. గణిత క్లబ్బులు, గణిత ప్రయోగశాల, నల్లబల్ల, చాక్పీస్ అని అడుగుతారు, లేకుంటే స్టిక్. అంటే గణిత ఉపాధ్యాయుడికి కుడి చేయి లాంటిది ఏంటిది? గణిత ప్రయోగశాల. ఇంపార్టెంట్. గణితంలో ఎన్నో అంశాలను సులభంగాను కన్నులకు కట్టే విధంగా బోధించడానికి ప్రయోగశాలలు ఉపయోగపడతాయి. ఓకేనా? అంటే మూర్తంగా మనకు కన్నులకు కట్టే విధంగా గణిత ప్రయోగశాల ఉపయోగపడుతుంది అన్నట్టు. గణిత ప్రయోగశాల అంటూ ప్రత్యేక ఏర్పాట్లు పాఠశాలలో సాధారణంగా ఉండవు ఏ పాఠశాల కూడా. ఉపాధ్యాయుడు తాను సేకరించిన పొందుపరిచిన సామగ్రిని తరగతి గదిలో తాను బోధనకు ఉపకరించే విధంగా వాడుకునేటప్పుడు తరగతి గదే ప్రయోగశాల అవుతుంది. ఉపాధ్యాయుడు తరగతి గదిలో తన బల్లపై కావాల్సిన అన్ని రకాల సామగ్రిని పొందుపరిచి విద్యార్థులను ఆకట్టుకునే విధంగా ప్రయోగాలు చేయవచ్చు. ఇటువంటి ప్రయోగాల ద్వారా విద్యార్థులు ఎన్నో విషయాలు చూసి నేర్చుకుంటారు. అవును కదా? ఇటువంటి ప్రయోగాల ద్వారా విద్యార్థులు చాలా నేర్చుకుంటారు. మరికొన్ని విషయాలను తాను చేసి నేర్చుకుంటారు. ప్రయోగశాల సామాగ్రి మాత్రం ప్రతి పాఠశాలలో తప్పనిసరిగా ఉండాలి. ప్రభుత్వ పాఠశాలలో కొంత సామాగ్రి రకరకాల పథకాల పేరుతో ప్రభుత్వమే అందజేస్తుంది. కొన్ని రకాల సామాగ్రి అతి తక్కువ ఖర్చుతో ఉపాధ్యాయుడు తయారు చేసుకోవాలి. విద్యార్థులతో కూడా ప్రయోగశాల సామాగ్రిని తయారు చేయించుకోవచ్చు. పాఠ్య బోధన ముగిసిన తర్వాత సామాగ్రిని తిరిగి ప్రయోగశాలలో కేటాయించిన బీరువాల్లో ఎక్కడైనా పొందుపరచాలి. ఇలా మనం చేయడం ద్వారా పిల్లలకి అభ్యసన మూర్తిమత్వంతో నిండుకొని ఉంటుందన్నట్టు. అంటే కళ్ళలకు కట్టినట్టుగా, అంటే చూసి నేర్చుకుంటే ఇంకెక్కువ మనకు గుర్తుంటుంది కదా. అది కొన్నేమో స్కూల్ తరపున వస్తాయి ప్రయోగశాలలో ఐటమ్స్, కొన్నేమో ఉపాధ్యాయుడు సేకరించుకోవాలి, అన్ని విద్యార్థులు తయారు చేయాలి అని చెప్తున్నారు. ఓకే, గణిత ప్రయోగశాల యొక్క యూజెస్. నెక్స్ట్ గణిత ప్రయోగశాల యొక్క ఆవిష్కత ఉపయోగం ఏంటో చూద్దాం. గణిత ప్రయోగశాల లేకపోతే కొన్ని అంశాలను విద్యార్థులకు బోధించడం చాలా కష్టం. మౌఖికంగా ఎంత బోధన చేసినా, నల్లబల్లపై ఎంత రాసినా, ఎన్ని పటాలు గీచినా ప్రయోగశాల పనిని అవి పూరించలేవు. ఇక్కడ చూడండి, గణిత ప్రయోగశాల లేకపోతే కొన్ని అంశాలను విద్యార్థులకు బోధించడం చాలా కష్టం కదా. మౌఖికంగా అంటే మాట రూపంలో ఎంత బోధన చేసినా, నల్ల బల్లపై ఎంత రాసినా, పటాలు ఎన్ని గీసినా అవి అర్థం కావు, ప్రయోగాలు చేస్తేనే అర్థమవుతాయి అని చెప్తున్నారు. అందుకే గణిత ప్రయోగశాల ఖచ్చితంగా ఉండాలి. గణిత ప్రయోగశాలలో ఉన్న సామాగ్రిని సమర్థవంతంగా వాడితే ఎంత అమూర్తమైన అంశాలైనా మూర్తత్వం చేసుకోవచ్చు. అంటే గణిత ప్రయోగశాల చూసి అమూర్తమైన అంటే కంటికి కనిపించని కూడా కంటికి కనిపించేటట్టు మనకు తెలియజేయచ్చు అని అంటున్నారు అన్నాడు. సామాగ్రిని ఉపయోగించి కళ్ళకు కట్టినట్టు చూపించవచ్చు అని చెప్తున్నారు. విద్యార్థులకు స్వయంగా పరీక్షించుకునే అవకాశం కల్పించవచ్చు, అంటే విద్యార్థులు స్వయంగా చేసుకోవచ్చు. కొన్ని రకాల ప్రయోగాలను ఇంటిలో కూడా చేయించవచ్చు, అది ఇంపార్టెంట్. ఏ విధంగా అంటే నిరంతరం వారి మనసుకు ఎన్నో సందేహాలతో కూడి ఉంటుంది. 2 + 3 = 5 అనే అంశాన్ని బోధించడానికి పెన్సిళ్ళను తీసుకొని వరుసగా పెట్టి వాడిన, లేకుంటే అగ్గిపుల్లను కూడా వరుసగా పెట్టి చూపించవచ్చు. అంటే ఇది ఇప్పుడు 2 + 3 అంటే అడిగితే పిల్లవాడికి తెలియదు. ఇట్లా ఎగ్జాంపుల్ రూపంలో, ఇట్లా ప్రయోగాల రూపంలో చేస్తే పిల్లవాడికి అర్థమవుతుంది. మన దగ్గర ఉన్న పెన్సిల్స్ లేకుంటే అగ్గిపుల్లలు ఏదో ఒకటి, ఇప్పుడు 2 + 3 = 5 ఈ విధంగా మనం చేసి చూపించవచ్చు. ఇది గణిత ప్రయోగశాలలో చేయొచ్చు. ఇక్కడ ఇంకొకటి చూడండి, ఈ విధంగా తిరిగి మళ్ళీ వాడగల వస్తువులతో తక్కువ ఖరీదు లభ్యమయ్యే సామాగ్రితో విద్యార్థులకు విషయ బోధన చేయవచ్చు. తాను స్వయంగా చేసి చూసిన తర్వాత తిరిగి ఆ విషయంపై విద్యార్థులు సందేహాలు వచ్చే అవకాశం తక్కువ. అందువల్ల విద్యార్థులు స్వయంగా ప్రయోగం చేయడానికి కనీస పరిశీలించడానికి ఉపాధ్యాయుడు ప్రోత్సహించాలి. ఇట్లా విద్యార్థులు స్వయంగా పరిశీలించారనుకోండి, వాళ్ళకి సందేహాలు ఎక్కువ ఉండవు. సందేహాలు ఉండకుంటే మంచి అర్థమైంది అన్నట్టు కదా. విద్యార్థులకు సందేహాలు వస్తే వాళ్ళకి అర్థం కాలేదు అన్నట్టు. సందేహాలు వచ్చే అవకాశం తక్కువ, ఎందుకంటే వాళ్ళే చేసిరు కాబట్టి సాటిస్ఫై అయ్యారు. 2 + 2, 2 + 3 = 5 అర్థం చేసుకున్నారని అర్థమవుతుంది. ఇక్కడ చూడండి, గణిత ప్రయోగశాల లేనిదే ఉపాధ్యాయుడు బోధించాల్సిన అన్ని అంశాలను ప్రభావవంతంగా బోధించలేడు. గణిత ప్రయోగశాల లేకుంటే ఉపాధ్యాయుడు బోధించాల్సిన అన్ని అంశాలను కరెక్ట్గా బోధించలేడు. గణిత ప్రయోగశాల ఉంటేనే పర్ఫెక్ట్గా బోధన చేయగలడు అని చెప్తున్నారు. విద్యార్థులు కృత్యాలు స్వయంగా చేయనిదే అన్ని అంశాలను నేర్చుకోలేరు. అంటే విద్యార్థులు పార్టిసిపేట్ కావాలి ప్రయోగశాలలో. అంతేకాక కొంతమంది విద్యార్థులు స్వయంగా కృత్యం చేయనిదే భావన కూడా గ్రహించలేరు. కాబట్టి గణిత ప్రయోగశాల లేనిదే గణితంలో పాఠశాలలో గణిత బోధన సంపూర్తి కాదు. కాబట్టి ప్రతి పాఠశాలలో గణిత ప్రయోగశాల ఖచ్చితంగా ఉండాలి. అప్పుడే మన 100% మనం మ్యాథ్స్పై గ్రిప్ ఉంటుంది అని చెప్తున్నారు. నెక్స్ట్, గణిత పరికరాల సహాయంతో కోణాలను ఏర్పరచవచ్చు, కోణాలు కొలవవచ్చు, వైశాల్యాన్ని లెక్కించవచ్చు, సులభ సాధ్యమైన గణిత ప్రక్రియలు స్వయంగా అమర్చుకోవచ్చు. అందుకే 100% పాఠశాలలో గణిత ప్రయోగశాలలో ఉండాలి. ఉంటేనే విద్యార్థులు 100% నేర్చుకోగలుగుతారు అని దీని యొక్క సారాంశం. గణిత పరికరాలు స్వయంగా తయారు చేసుకోవచ్చు. అంటే ఇంతకుముందు చెప్పినాం కదా, స్వయంగా తయారు చేసుకోవచ్చు, లేకుంటే మనీ పెట్టి తక్కువ ఖర్చులో చేసుకోవచ్చు, లేకుంటే విద్యార్థులతోని తయారు చేపించచ్చు అని చెప్తున్నాము. నెక్స్ట్, టీవీలో ప్రసారం అవుతున్న కార్యక్రమాలను రికార్డ్ చేసి విద్యార్థులకు తరగతి గదిలో చూపవచ్చు. ఓకే, దేనికి సంబంధించి విద్యార్థులు రకరకాలైన అమరికలు, ఆకారాల గురించి నేర్పించవచ్చు టీవీలో.
మళ్ళీ టీవీలో ప్రసారం అవుతున్న కార్యక్రమాలు రికార్డ్ చేసి విద్యార్థులకు బోధించవచ్చు. రకరకాల ఆకారాలు నేర్పించవచ్చు. వారికి కార్యక్రమంలో సందేహాలు వస్తే ఉపాధ్యాయుడు పక్కనే ఉండి వాటిని తీర్చవచ్చు. భిన్నాలు లాంటి అంశాన్ని బోధించడానికి పేపర్ కట్టింగ్స్ని వాడి గ్రిడ్ పేపర్ను కానీ తీసుకొని బోధించవచ్చు. అంటే ప్రయోగశాలలో ఇదన్నీ. అన్నిటికన్నా ముఖ్యమైన గణిత శాస్త్రజ్ఞులు చిత్రాలు, వారి జీవిత చరిత్ర, వారు గణితానికి చేసిన సేవ లాంటి విషయాలు చార్టులు విద్యార్థులు ముందర ప్రదర్శించి గణితం యొక్క గొప్పతనాన్ని అర్థం చేసుకునే విధంగా, గణిత అభ్యాసనం పట్ల ఇష్టం, ఆసక్తి కలిగే విధంగా తీర్చిదిద్దవచ్చు. అంటే గణిత శాస్త్రవేత్తల గురించి ఒక చార్ట్లో రాసి వాటి గొప్పతనాన్ని గురించి వివరించవచ్చు ఉపాధ్యాయుడు. భిన్నాలు, శాతాలు వంటి వాటిని పేపర్ కట్టింగ్స్ ద్వారా కట్ చేసి ఎక్స్ప్లెయిన్ చేయవచ్చు భిన్నాలని. నెక్స్ట్ ఆకారాల అమరికలు కూడా పేపర్ కట్టింగ్ ద్వారా చేసి విద్యార్థులకు ఎక్స్ప్లెయిన్ చేయవచ్చు. ఏదైనా సందేహాలు ఉంటే టీవీ ప్రసారంలో ఇట్లా ఏదైనా చాప్టర్ ఎక్స్ప్లెయిన్ చేయడానికి టీవీలో పెట్టి విద్యార్థుల సందేహాలను తీర్చవచ్చు. ఇవన్నీ ఎప్పుడు సాధ్యమవుతాయి? మనకు గణిత ప్రయోగశాల ఉంటేనే సాధ్యమవుతాయి. ఓకే, నెక్స్ట్ గణిత ప్రయోగశాలలో సామగ్రి. మరి ఇందులో ఏ ఏ సామగ్రి ఉంటుందో చూద్దాం. గణిత ప్రయోగశాలలో ఉంచదగిన సామగ్రితో ఎన్నో అంశాలను చేర్చవచ్చు. ఇక్కడ చూడండి, roll board, panel board, graph board, geo board, bulletin board మొదలైనవి నమూనాలు, జామెట్రీ బాక్స్. ఇది ఒకసారి చాలా ఇంపార్టెంట్, మంచిగా చూడండి. మనం బీఎడ్ అయినా డిఎడ్ అయినా చేసేవాళ్ళు ఇట్లా ఎస్సే రూపంలో కూడా రాయొచ్చు. మనకు టెట్ అండ్ డిఎస్సీలో కూడా ఏమేమి ఉంటాయి కూడా మనం ఎక్స్ప్లెయిన్ చేసుకోవచ్చు. ఓబీబీ పథకం కింద ఇచ్చిన సామగ్రి, ఇది ఎక్కడి నుండి? ఓబీబీ పథకం కింద ఇచ్చిన సామగ్రి డామినో కార్డులు, రకరకాలైన బోర్డులు, వాటిలో నల్ల బల్ల, roll board, panel board, graph board, geo board, bulletin board మొదలైనవి నమూనాలు, జామెట్రీ బాక్సులు, రేఖాచిత్రాలు గీయడానికి ఉపకరించే పరికరాలు, దారపు ఉండ, కత్తెర, రకరకాలైన నకలు కరెన్సీ, నెక్స్ట్ నాణాలు, చార్ట్లు, చిత్రపటాలు, తూనికలు, తూనికలు అంటే రాళ్ళు, కొలత రాళ్ళు, కొలజాడీలు, కొలబద్దలు, పూసల చట్రం, రకరకాలైన ఆకారంలో ఉన్న డబ్బాలు, డ్రాయింగ్ బల్లలు, డ్రాయింగ్ పిన్నులు, రాళ్ళు, గోళీలు, గణిత ఆకారంలో ఉన్న వస్తువులు, ఫ్లాష్ కార్డులు, టీవీ, రేడియో, భిన్నాల్లో బోధించడానికి వీలుగా భిన్నాల భాగాలు, స్థాన విలువలు సూచించే పరికరాలు, అగ్గిపెట్టెలు వగైరాలు సేకరించి గణిత ప్రయోగశాలలో పొందుపరచవచ్చు. ఉపాధ్యాయుడి వస్తువులన్నింటినీ సేకరించి విభజించి అరలో జాగ్రత్తగా పొందుపరచాలి. గణిత ప్రయోగశాలలో ఏమేమి ఉంటాయంటే ఇవి ఉంటాయి. ఇవి ఎక్కడి నుండి అంటే ఓబీబీ పథకం కింద ఇచ్చిన సామగ్రి. ఓబీబీ అంటే operation black board. Okay, next ఇది అంత ఇంపార్టెంట్ కాదు. నెక్స్ట్ గణిత అంతాక్షరి గురించి చూసుకుందాం.
గణిత అంతాక్షరి. గణిత పదాలను తీసుకొని ఎవరైనా అంటే ఇది ఎందుకు వచ్చిన గణితాక్షరి ఒకసారి చూద్దాం. ఇక్కడ ఉపాధ్యాయుడు తన సృజనాత్మక కల్పన శక్తితో విద్యార్థులకు అవసరమైన ఆసక్తి అంశాలను తయారు చేసి వాటిని ఆటల ద్వారా, పాటల ద్వారా, క్విజుల ద్వారా విద్యార్థులకు అందించాలి. అంటే ఉపాధ్యాయుడు ఒక కంటెంట్ చెప్పడమే కాదు, అందులో ఉన్నది ఉన్నట్టు చెప్పడమే కాదు, విద్యార్థులకు గణిత అంతాక్షరి, గణిత క్విజులు కూడా పెట్టాలి. అది ఎలానో చూద్దాం. గణిత అంతాక్షరి. గణిత పదాలను తీసుకొని ఎవరైనా ఒక విద్యార్థిని ఒక పదం చెప్పమనాలి. ఆ పదం చివరి అక్షరంతో వేరొక పదాన్ని మరొక పదాన్ని చెప్పమనాలి. అంటే ఇప్పుడు ఎగ్జాంపుల్ ఎట్లా అంటే, ఇప్పుడు ట్రయాంగిల్ ఉంది, నేను ట్రయాంగిల్ అని చెప్పాను. ట్రయాంగిల్ అని చెప్తే ట్రయాంగిల్ స్పెల్లింగ్లో లాస్ట్ వర్డ్ ఏమొచ్చింది? ఈ వచ్చింది. ఈ అంటే ఈతోని మళ్ళీ ఇంకోటి నెక్స్ట్ ఐటమ్, నెక్స్ట్ నెంబరు ఏంటంటే, నెక్స్ట్ వర్డ్ ఏంటంటే మళ్ళీ మ్యాథ్స్కి సంబంధించి చెప్పాలి. ఈ ఫర్ ఎలిమెంట్. మళ్ళీ టీ వచ్చింది, టీ ఫర్ టీటా. ఏ వచ్చింది, యాంగిల్. ఇట్లా last last number, last last letter తోటి ఒక వర్డ్ వచ్చేటప్పుడు అది కూడా మ్యాథ్స్ వర్డ్ వచ్చేటట్టు ఇట్లా గణిత క్విజ్ అంతాక్షరి అంటాం అన్నట్టు. ఇప్పుడు మన సినిమా పేర్లు లాస్ట్ అక్షరంతో ఇంకో లాస్ట్ అక్షరంతో సినిమా పేర్లు చెప్పమా, ఆ విధంగా అన్నట్టు. కరెక్ట్ చెప్తే +1 మార్కు, తప్పు చెప్తే -1 మార్కులు అలా పెట్టి విజేతను నిర్ణయించాలి. ఇదొక గేమ్, దీన్ని మ్యాథ్స్ అంతాక్షరి అంటారు. ఓకే, ఇక్కడ చూడండి, triangle, element, theta, angle, equations, ఈక్వేషన్ల N number, R race, S second, T tangent. Next గణిత క్విజ్లు. గణిత క్విజ్ అంటే ఏ విధంగా ఆడుతుందో చూద్దాం. ఎన్నుకున్న అంశంలో ఉపాధ్యాయుడు కొన్ని ప్రశ్నలు ఎంపిక చేసి కార్డుపై రాసి ఉంచుకోవాలి. విద్యార్థులు గ్రూపుగా విభజించి ప్రతి గ్రూపుకు సమానమైన అవకాశాలు వచ్చే విధంగా ప్రశ్నలు వేస్తూ క్విజ్ నడపాలి. తమ ప్రశ్నకు తామే సమాధానం చెప్తే 2 మార్కులు, పాస్ అయిన ప్రశ్నకు సమాధానం చెప్తే 1 మార్కు, తప్పు చెప్తే మైనస్ మార్కు ఇవ్వవచ్చు. చివరికి అన్ని గ్రూపుల మార్కులు లెక్కించి విజేత అయిన టీంను ప్రకటించాలి. అంటే మ్యాథ్స్కి సంబంధించిన ఒక 20 క్వశ్చన్లు రాసుకొని ఒక 5 గ్రూపులుగా చేసి ఇట్లా ఒక మనిషికి 4 వచ్చే క్వశ్చన్ లాగా డివైడ్ చేయాలి. వాళ్ళు వాళ్ళు చెప్తే వాళ్ళ టీం వాళ్ళకి వచ్చిన క్వశ్చన్ చెప్తే 2 మార్క్స్, పాస్ అయిన క్వశ్చన్ చెప్తే 1 మార్క్, నెగిటివ్ చెప్తే -1 మార్క్. ఈ విధంగా ఇచ్చి గణిత క్విజ్ను రన్ చేయాలని చెప్తున్నారు. అంటే మ్యాథ్స్ టీచర్ ఓన్లీ మ్యాథ్స్ పుస్తకంలో ఉంది చెప్పడమే కాకుండా ఈ విధంగా యాక్టివిటీస్ చేయడం ద్వారా మ్యాథ్స్పై ఎక్కువ ఇంట్రెస్ట్ వస్తుంది పిల్లలకి. అందుకే ఈ మ్యాథ్స్ అంతాక్షరి, మ్యాథ్స్ క్విజులు, మ్యాథ్స్ ప్రయోగశాలలు పెడుతున్నారు. ఓకే, గణితంలో వక్తృత్వ పోటీలు అంటే ఏంటో చూద్దాం. ఏదైనా ఒక అంశాన్ని ఎన్నుకొని దానిపై కనీసం 1 నుండి 3 నిమిషాలు అనర్గళంగా మాట్లాడమని విద్యార్థులను ప్రోత్సహించాలి. అంటే స్పీచ్ ఇవ్వాలన్నట్టు గణితంపై. ఇప్పుడు ఒక శాస్త్రవేత్త ఉన్నాడు, ఒక శ్రీనివాస రామానుజం గురించి చెప్పండి అని అంటారు. అనగానే అతని గురించి ఒక 3-4 లైన్స్ మాట్లాడే విధంగా మనం ప్రిపేర్ కావాలి. గణితంలో చాలామంది శాస్త్రవేత్తలు ఉన్నారు. ఆర్యభట్ట అయినా, భాస్కరాచార్య అయినా, శ్రీనివాస రామానుజుడు అయినా, యూక్లిడ్ అయినా. కాబట్టి వీళ్ళ గురించి మనం నేర్చుకోవాలి. చార్ట్లో రాసి మనం తరగతి గదిలో పేస్ట్ చేసుకోవాలి. అలా చేయడం ద్వారా మనం ఊకూకే చూస్తాం కాబట్టి కొంచెం ఎక్కువ కంటెంట్ మనకు వస్తుందని గణిత టీచర్ వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేయాలి. ఇలా చేయడం వల్ల వాళ్ళు క్లాస్ రూమ్లో మాట్లాడగలుగుతారు. ఇదే గణిత స్పీచ్లు. ఓకేనా? నెక్స్ట్ గణిత వ్యాస రచన. ఇప్పట్లానే ఇక్కడనేమో స్పీచ్ ఇవ్వడము, ఇక్కడనేమో వ్యాస రచన పోటీ గణితకు సంబంధించి. నెక్స్ట్ గణితంలో స్క్రాప్ బుక్. గణిత స్క్రాప్ బుక్. గణిత స్క్రాప్ బుక్ అంటే ఏంటంటే ఇప్పుడు మ్యాగజైన్స్ ఉంటాయి కదా, వార దినపత్రిక, మాస దినపత్రికలు, సండే బుక్స్లో వచ్చిన ఇంట్రెస్టింగ్ పేపర్స్ కటింగ్స్ ఉంటాయి కదా మ్యాథ్స్కి సంబంధించి, వాటన్నిటికి సంబంధించి ఒక టెక్స్ట్ బుక్లో ఒక బుక్లో పేస్ట్ చేయాలి. స్క్రాప్ బుక్. గణితంలో స్క్రాప్ బుక్ అంటే ఒక నోట్బుక్ తీసుకొని దానిలో ఇప్పుడు సండే మ్యాగజైన్స్ ఉంటాయి కదా, సండే మ్యాగజైన్స్లో ఇంట్రెస్టింగ్ గణిత పేపర్లు, గణితకు సంబంధించిన ఏదైనా ఫజిల్స్ అయినా ఏదైనా పెయింటింగ్స్ అయినా ఏదైనా ఉంటే వాటికి సంబంధించి ఆ బుక్లో పేస్ట్ చేయాలి కట్ చేసి. అలా ఇంట్రెస్టింగ్ టాపిక్స్ అన్నీ ఎవరు ఎక్కువ సేకరించి అందులో పేస్ట్ చేస్తారో వాళ్ళకి విన్నర్గా, విజేతగా ప్రకటిస్తారు. ఓకేనా? అదే గణిత స్క్రాప్ బుక్. గణితంలో చిక్కు ప్రశ్నలు అంటే గణితంలో చిక్కు ప్రశ్నలు వేయడం ద్వారా ఇది ఏ విధంగా యూజ్ అవుతుందంటే, ప్రతిరోజు ఎవరో ఒక విద్యార్థి చేత బులెటిన్ బోర్డు ఉంటుంది కదా, ప్రేయర్ ముందు అక్కడ ప్రతి పాఠశాలలో ఉంటుంది బులెటిన్ బోర్డు. ఆ బులెటిన్ బోర్డుపై డైలీ ఒక విద్యార్థి చేత ఒక చిక్కు ప్రశ్నను రాయమనాలి. అది ప్రేయర్లో క్వశ్చన్ చెప్పమని ఎవరైనా విద్యార్థి ఆన్సర్ చెప్తే క్లాప్స్ కొట్టియాలి. ఆ విధంగా చేయడం ద్వారా డైలీ ఒక క్వశ్చన్ చెప్పడం ద్వారా చాలామంది చాలా చిక్కు ప్రశ్నలు నేర్చుకుంటారు. ఈ ఎగ్జాంపుల్ చిక్కు ప్రశ్నలు ఎటువంటివి అంటే, ఇప్పుడు 5 గంటల్లో 5 అడుగుల గొయ్యి తవ్వడానికి 5 మందికి అవసరమైతే, మరి 100 గుంటలు 100 అడుగులు గుంట తవ్వడానికి ఎంతమంది కావాలి? ఆ విధంగా అటువంటి చిన్న చిన్న చిక్కు ప్రశ్నలు వేయడం ద్వారా చాలా నాలెడ్జ్ గెయిన్ అవుతుంది. దీన్నే గణిత చిక్కు ప్రశ్నలు అంటారు. నెక్స్ట్ గణితంలో క్రాస్వర్డ్ పజిల్స్. క్రాస్వర్డ్ అంటే ఇట్లా వీటిని ఉపాధ్యాయుడు తయారు చేసుకోవాలి. వీటిని సాధించడానికి విద్యార్థులను ప్రోత్సహించాలి. నెమ్మదిగా విద్యార్థులు కూడా పజిల్స్ స్వయంగా తయారు చేసే విధంగా నేర్చుకుంటారు. ఇట్లా 4 బాక్సెస్ పెట్టి చేయరా, అది క్రాస్వర్డ్ పజిల్స్ అంటారు. నెక్స్ట్ వింత చదరంగాలు. వింత చదరాలు అంటే చదరాల్లో పైకి పక్కకు మూలగా ఎటు నుంచి కూడినా ఒకే సంఖ్య రావాలి. ఇలా సంఖ్య ఈజీగా అప్పట్లో చిన్నప్పుడు ఆడదాం కదా, ఇటువంటి ఎటు నుంచి చూసినా సేమ్ నెంబర్ వస్తుంది. ఇప్పుడు 8 + 1 9, 9 + 6 15, ఇలా చూస్తే 15, ఇలా చూస్తే చూద్దాం 8 + 3 12, 11, 11 + 4 15, ఇలా చూద్దాం 9 + 2 11, 11 + 4 15, ఎలా చూసాను కూడా 15 నెంబర్ వస్తుంది. వీటిని వింత చదరాలు అంటాము. ఓకేనా? నెక్స్ట్ గణితంలో మనోరంజకాలు, అమరికలు. మనోరంజకాలు అంటే ఈ అమరికలను ఉపాధ్యాయుడు కొన్నింటిని సేకరించి విద్యార్థులకు ఇవ్వాలి. ఇది ఉపాధ్యాయుని పని.
37 into 3 111, 37 into 6 222, 37 into 9 333, 37 into 12 444 మొదలైన కొన్ని ఉపాధ్యాయుడు చెప్పి 37 into 15 ఎంత అవుతుందో ఊహించమనాలి. ఇప్పుడు ఇక్కడ 3 3కి గ్యాప్ తోటి ఇట్లా వస్తుంది కాబట్టి మరి 37 into 15 ఎంత అవుతుందో ఊహించమని సమాధానం రాయమనాలి. ఇక్కడ ఇంకో ఫజిల్ ఉందని చూడండి. 1 into 1 1, 11 into 11 121, 111 into 111 12321. ఈ విధంగా ఇంట్రెస్టింగ్. ఇక్కడ చూడ 1 2 3 4 మళ్ళీ 3 2 1 బ్యాక్ సైడ్ కూడా. ఇంతే అండి గణిత గ్రంథాలయాలకు సంబంధించి. ఇప్పుడు ఇందులో ఏమేమి నేర్చుకున్నాం మనం? గణిత ప్రయోగశాల ఫస్ట్, గణిత గ్రంథాలయం, గణిత గ్రంథాలయంలో గణిత ప్రయోగశాల. నెక్స్ట్ గణిత ప్రయోగశాల ఉపాధ్యాయునికి ఎటువంటిదంటే కుడి చేయి లాంటిది, ఇది ఒకటి నేర్చుకున్నాము. నెక్స్ట్ గణిత ప్రయోగశాల యొక్క ఆవశ్యకత, ఉపయోగం. ఆఫ్టర్ గణిత ప్రయోగశాలలోని సామాగ్రి. నెక్స్ట్ గణితానికి సంబంధించి ఉపాధ్యాయుడు ఏం చేయాలి? గణిత అంతాక్షరి నిర్వహించాలి, గణిత క్విజులు, గణిత వక్తృత్వ పోటీలు, గణిత వ్యాస రచనలు, గణిత స్క్రాప్ బుక్, గణితంలో చిక్కు ప్రశ్నలు, గణితంలో క్రాస్వర్డ్ పజిల్స్, వింత చదరాలు అండ్ గణితంలో మనోరంజక అమరికలు ఇవి చేయాలి. ఇలా చేయడం ద్వారా గణితంలో ఉపాధ్యాయుడు ఏ విధంగా చెప్పినా కూడా విద్యార్థులకు చాలా బాగా అర్థమవుతుంది. నెక్స్ట్ గణిత క్లబ్ల గురించి మనం టుమారో క్లాస్లో ఎక్స్ప్లెయిన్ చేసుకుందాం. ఓకేనా? Thank you.